హలో అండి, welcome to Lishi Designers. మీకు ముందు వీడియోలో అయితే చెప్పాను కదండి, కొన్ని డౌట్స్ అడిగారని, ఆ డౌట్స్ గురించి చెప్పాను. అలాగే ఫినాన్షియల్ సపోర్ట్ గురించి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు చాలామంది. సో వాటి గురించి నేను బ్యాంక్ లోన్స్ గురించి డీటెయిల్స్ చెప్తానని చెప్పాను కదండి. సో దాని గురించి అయితే ఈరోజు మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను. మీరు లోన్ పొందాలనుకున్నప్పుడు మీరు ఏ బ్యాంకుకి అయితే ఎక్కువ ట్రాన్సాక్షన్స్ చేస్తుంటారో మీకు లోకల్గా ఉన్న దాంట్లో, అలాగే ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు డ్వాక్రా గ్రూప్స్లో ఉన్నారండి. సో మీరు ఏ ఏ బ్యాంక్లో ఎక్కువగా రుణాలు పొందుతున్నారో డ్వాక్రా ద్వారా, అక్కడ మీరు బ్యాంకుకి వెళ్ళి ఒకసారి సంప్రదించండి. మేము ఇలాగ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, కేవలం ఎంబ్రాయిడింగ్ బిజినెస్సే కాదండి, ఏదైనా సరే మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో వాటి కోసం మీకు ఫినాన్షియల్ సపోర్ట్ కావాలి. దానికోసం మీరు బ్యాంక్కి వెళ్ళి నేను ఇలాగా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను ఫలానా బిజినెస్, అది ఏదైనా సరే మాకు ఇలాగ లోన్ ప్రొవైడ్ చేస్తారా, ఒక సబ్సిడీ లోన్ అనేది PMEGP మెయిన్గా చూడండి, PMEGP అనే ఆప్షన్ ద్వారా మనము సబ్సిడీ లోన్ అనేది పొందాలనుకుంటున్నాం అనేసి మీరు సంప్రదించే బ్యాంక్లో మీరు కనుక్కోవాలండి. వాళ్ళ దగ్గర ఇలాగా అడగాలి, మాకు బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తారా, PMEGP సబ్సిడీ కింద కావాలి. మీరు సంప్రదించిన బ్యాంక్లో మీకు లోన్ ప్రొవైడ్ చేస్తాము అని చెప్పిన తర్వాత మీరు ఆన్లైన్లో PMEGP స్కీమ్ ద్వారా మీకు మీరు సంప్రదించిన బ్యాంకుకి లోన్ అప్లై చేసుకోవాలి. ఈ PMEGP స్కీమ్ ఏంటి అంటే, మనం ఏదైనా ఒక సొంత బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నప్పుడు మనం బ్యాంక్ లోన్ ద్వారా వెళ్ళినప్పుడు దాని మీద కొంత సబ్సిడీ పొందాలి అనుకున్నప్పుడు ఈ PMEGP కింద మనం లోన్ అప్లై చేసుకోవచ్చండి. దాని మీద మనం సబ్సిడీ కూడా పొందవచ్చును. దీనికి ఆన్లైన్లో మనం PMEGP కింద లోన్ అప్లై చేసుకుంటున్నాము అంటే కొంత ప్రాసెస్ ఉందండి. దానికి ఈ ప్రాసెస్లో మనము ప్రొవైడ్ చేయాల్సిన సర్టిఫికేట్స్ ఇలాంటివి కొన్ని ఉంటాయి. వాటి ఏమేంటి అనేది నేను చెప్తాను ఇప్పుడు. సో ఇలా ఆన్లైన్లో PMEGP కింద మనము లోన్ అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు మనకు కొన్ని ఐడి ప్రూఫ్స్, అలాగే సర్టిఫికేట్స్, ప్రాజెక్ట్ రిపోర్టు, అలాగే మనకు కొటేషన్ కూడా కావాల్సింది ఉంటుందండి. అలాగే కొటేషన్ అనేది మనం తీసుకోవాలి. మనం స్టార్ట్ చేస్తున్న బిజినెస్ని బట్టి కొటేషన్ తీసుకోవాలి. ప్లస్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది తయారు చేయాలండి. ఇది ఎలాంటి బిజినెస్ ఏంటి అనేది అందులో డీటెయిల్స్ ఉంటాయి ప్రాజెక్ట్ రిపోర్ట్లో. ఇవన్నీ తీసుకొని మనం ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సింది ఉంటుంది. మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత బ్యాంక్ వాళ్ళు అప్రూవ్ చేసి లోన్ ప్రొవైడ్ చేస్తే దాని మీద మీకు సబ్సిడీ వస్తుందండి.
ఈ ప్రాజెక్ట్ మనం ఇట్లా ఆన్లైన్లో అప్లోడ్ చేసే టైంలో ప్రాజెక్ట్ రిపోర్టు, కొటేషన్ ఇవి కావాలన్నా సరే మేము ప్రొవైడ్ చేస్తామండి. లేదు ఆన్లైన్ అప్లికేషన్ ఇది అప్లై చేయడం ఎలాగా తెలియదు, మీ ద్వారా చేసి ఇవ్వాలనుకుంటే సో మేము అలా కూడా మీకు ఆన్లైన్ ద్వారా అప్లై చేయించగలము. మీరు దానికోసం అయితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. బేసిక్గా ఆడవాళ్ళు అంటేనే మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటేనే ఎవరి సపోర్ట్ ఉండదండి. మీరు ఏం చేయగలరు, మీరు ఇన్వెస్ట్ చేసి దాంట్లో ప్రాఫిట్స్ అనేవి తెచ్చుకోగలరా, చేయగలరా, మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కి రిటర్న్స్ అనేవి వస్తాయా, ఇలాగ ఎన్ని ఆలోచనలు వస్తాయండి. బేసిక్గా సపోర్ట్ అయితే అస్సలు ఉండదు లేడీస్ ఇలాగ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే. సో దానికోసం మీరు ఇలాగ మాకు ఫినాన్షియల్ సపోర్ట్ లేదే అని ఆలోచించి ఆగిపోవాల్సిన అవసరం అయితే లేదండి. మీ బ్యాంక్ ద్వారా మీరు లోన్ ప్రొవైడ్ చేయించుకొని అందులోనే మీరు ఆ లోన్ ప్రొవైడ్ చేసుకొని మీరు స్టార్ట్ చేసుకున్న బిజినెస్ నుండే మీరు గడించిన లాభాలని బట్టి మీకు బ్యాంక్ లోన్ ఈఎంఐ అనేది కూడా నెల నెల మీరు మీరు సంపాదించిన దాని నుంచే కట్టేయచ్చు. దానికి కూడా ఎవరి సపోర్ట్ అవసరం లేదు. ఇలాగ మీరు కట్టుకొని మీరు లోన్ అనేది రీపే చేసుకుంటూ ఇలాగ మీరు ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చేసుకోవడం ద్వారా ఇంకొక పది మందికి మీరు ఏదైనా పని అనేది ప్రొవైడ్ చేయొచ్చండి. నేను చెప్పేది కేవలం ఈ ఎంబ్రాయిడరీ బిజినెస్ గురించే కాదండి, మీకు సంబంధించి మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో, ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉందో అది కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అలా మీరు స్టార్ట్ చేసి మీరు అర్నింగ్స్ అనేవి తీసుకుంటున్నప్పుడు మీకు ఉమెన్ ఎంపవర్మెంట్ అనే ఇదిలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా మీకు దానికి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు తీసుకున్న లోన్ మీద సబ్సిడీస్ అనేవి కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అలాగే ఇప్పుడు మనమైతే ఆగిపోయి ఏ బిజినెస్ స్టార్ట్ చేద్దాంలే మనకు ఫినాన్షియల్ సపోర్ట్ లేదు అనేది ఆలోచించాల్సిన అవసరమే లేదు. మనం ఒక అడుగు ముందుకు వేస్తే ఇంకొక పది మందిని మనము బయటికి తీసుకొచ్చిన వాళ్ళం అవుతామండి. సో ఇలాగ మనము ఏదైనా లేడీస్ చేయగలరు అనేది మీరు అయితే అందరికీ నిరూపించాల్సింది ఉంటుంది. సో అలాగా మీరు చెయ్యాలి అనుకుంటే ఆగిపోకుండా మీకు కావాల్సినంత, మీకు తోచినంత, మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు లోన్స్ అనేవి ప్రొవైడ్ చేయించుకొని అవి రీపే చేస్తూ అలాగే మనం కూడా ఇంకొక పది మందికి ఇన్స్పైరింగ్గా తయారయ్యా అవ్వాలి అనేది నా ఆలోచన అండి. అందుకోసమే ఈ వీడియో చేయడం కూడా జరిగింది. ఇలాగ మీలాగా ఎంతోమంది కూడా నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, నాకు ఎలాగ ప్రాసెస్ తెలియదు అనే వాళ్ళకి చాలామందికి ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుందండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి, ఇంట్లోనే ఆగిపోయిన వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ఏదైనా సరే ఈ వీడియో మీద నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి.